బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే తెలంగాణ రాష్ట్ర బంద్ విజయవంతం చేయాలని సిద్దిపేట జిల్లా బీసీ సంఘం అధ్యక్షుడు కొమ్ము ఉమేష్ యాదవ్ అన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కొమ్ము ఉమేష్ యాదవ్ మాట్లాడుతూ, బీసీలకు మద్దతుగా ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిది నిర్వహించే తెలంగాణ రాష్ట్ర బంద్ విజయవంతం చేయాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టేకు నిరసనగా ఈ నెల పద్దెనిమిదిన శుక్రవారం రోజున రాష్ట్ర బంద్ విజయవంతం చేయాలని, బీసీ రిజర్వేషన్లు ఆపడం బీసీల నోటి దగ్గరి ముద్ద లక్కోవడమేనని అన్నారు. బీసీ వ్యతిరేక పార్టీలకు తగిన బుద్ధి చెప్తామని, బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం యథావిధిగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లాలని సూచిస్తూ, తెలంగాణ రాష్ట్ర బంద్కు అన్ని పార్టీలు మద్దతు పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం పట్టణ అధ్యక్షుడు బాబు ముదిరాజ్, సాయిబాబా, శేఖర్ ముదిరాజ్, ప్రకాష్, యాదగిరి, లక్ష్మణ్, శ్రీను, మల్లయ్య, రమేష్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
సంఘం సిద్దిపేట జిల్లా బంద్కు పిలుపునిస్తూ ఆర్ కృష్ణయ్య గారు రాష్ట్ర వ్యాప్తంగా పద్ది ఈ నెల పద్దెనిమిదిన ఈ నెల పద్దెనిమిది తారీఖున బంద్ను విజయవంతం చేయాలని మా బీసీ సోదరులకు, కుల సంఘాలకు పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, కుల సంఘాలకు పేరు పేరున అందరికీ విజ్ఞప్తి, అందరూ మన బీసీ సంఘం తరపున ఆ రోజు పద్దెనిమిది తారీఖు రోజున అందరూ బంద్ను విజయవంతం చేసి మన బీసీల ఐక్యత చాటాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ మన బీసీ సంఘం మన బీసీ సంఘాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వీళ్ళకి ఎందుకు నొప్పి? ఇన్ని రోజుల నుంచి మేము అడుక్కుంటున్నాము, మాది మా మా జనాభా ఎంతో మాకంత శాతం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి, వీళ్ళు ఇంట్లోకెళ్ళి ఏమన్నా ఇస్తుర్రా? మేము ఇన్ని రోజుల నుంచి మాకే మా జనాభా ఎంతో మాకంత వాటాని అడుగుతున్నాము. ఈ పది సంవత్సరాలు గడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఏ రోజు కూడా బీసీల పక్షాన ఎప్పుడు కూడా కొట్లాడలేదు. అలాంటి ఇప్పుడు అందరూ మద్దతు ఇస్తున్నందుకు కూడా మేము స్వాగతిస్తున్నాం. అలాగే పద్దెనిమిది తారీఖు రోజు కూడా అందరూ ప్రతి ఒక్క పార్టీ ముందరికి వచ్చి బీసీ సంఘం మద్దతు ఇవ్వాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, మన సిద్దిపేటలో చాలా పెద్ద ఎత్తున బంద్కు విజయ.